గెస్ట్ నాకు చాలా స్పెషల్ గెస్ట్. ఈ గెస్ట్ మా ప్రాంతం అబ్బాయి, ఎస్పెషల్లీ మా ఊరి అల్లుడు. అండ్ ఇండస్ట్రీలో one of the top lyric writers and recent టైంలో ఆల్మోస్ట్ అన్ని బ్లాక్ బస్టర్స్ ఉన్నాయి తన సాంగ్స్ తోటి. He is none other than Mister Kalyan Chakravarthy Tripuraneni గారు. నమస్తే కళ్యాణ్ గారు.
నమస్కారం సార్.
ఎలా ఉన్నారు?
Fine, doing great.
Almost too much of so much of long time అనుకోవచ్చా?
Been
<chuckles> అప్పుడెప్పుడో వేరే ఛానల్లో చేసాం ఒక 2 years back.
Yeah.
Again you came here finally. <chuckles> So ఎలా ఉన్నారు కళ్యాణ్ గారు?
డూయింగ్ గ్రేట్ అండి, చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
నేను కూడా బాగున్నాను. First of all congratulations.
Thank you.
వరుసగా అంటే అఫ్ కోర్స్ ఫస్ట్ నుంచి కూడా సంథింగ్ స్పెషల్ మీ సాంగ్స్, బట్ అయినప్పటికీ కూడా ఇప్పుడు ప్రెసెంట్ చాలా ట్రెండింగ్ లో ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే ఒక వన్ మంత్ బ్యాక్ కి వెళ్తే కనుక వైరల్ వయ్యారి, it is really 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 recent big blockbuster అని చెప్పొచ్చు.
Yeah.
దాని తర్వాత వచ్చిన చాలా సాంగ్స్ ని కూడా ఆ సాంగ్ బీట్ చేసి ఇప్పుడు స్పాటిఫైలో అండ్ సమ్ అదర్ యాప్స్ లో కూడా ఫస్ట్ ప్లేస్ లో ఉండింది. అండ్ ఇమీడియట్ గా the power star Pawan Kalyan song from OG.
Yes.
Yeah, of course ఈ సక్సెస్ అనేవి మేబీ మీకు కొత్త కాకపోవచ్చు, బట్ అయినప్పటికీ కూడా we are very happy. Like అంటే you are very close to my heart as with your songs అండి.
Thank you.
<chuckles> I'm really very big fan of you.
Thank you.
<chuckles> So Kalyan గారు చెప్పండి, అంటే లైక్ మీరు ఎక్కడ పుట్టారు ఏంటి అనే లాంటి క్వశ్చన్స్ మాత్రం నేను అడగను.
Thank you. Thank you. అది మారదండి, నేను ఎక్కడ పుట్టినది ఆ ఊరు అలాగే ఉంటుంది.
Because I know personally where you are from అని చెప్పేసి.
కోర్స్ ఆడియన్స్ అందరికి కూడా తెలుసండి, మా ఊరు మారదు, మా అమ్మ మారదు, మా నాన్న మారడు, వాళ్ళు అలాగే ఉంటారు.
<laughs> సో లైక్ అంటే మీ ఫ్యామిలీ డీటెయిల్స్ కానివ్వండి, లేకపోతే మీ మేళ చెరువు గురించి, లైక్ అంటే మేళ చెరువు అంటే ప్రజెంట్ పరిస్థితి ఏంటంటే హే కళ్యాణ్ చక్రవర్తి గారు ఉన్నారు కదా వాళ్ళ ఊరు అనే పరిస్థితికి తీసుకొచ్చేసారు మీరు. And at the same time ఏంటి అంటే ఆ రొటీన్ క్వశ్చన్స్ వద్దు, so I ask only about your songs అండి today.
Thank you.
So first of all songs గురించి మాట్లాడుకునే ముందు మీ పాత సాంగ్స్ గురించి మాత్రం డెఫినెట్ గా మనం మాట్లాడుకోవాలి. First of all maybe if it is not controversial I will ask you one thing అండి.
ప్లీజ్.
సో చాలా హిట్ సాంగ్స్ ఉన్నాయి, చాలా మంచి సాంగ్స్ ఉన్నాయి. అయినప్పటికీ కూడా కళ్యాణ్ చక్రవర్తి గారు అనేసరికి యాజ్ ఏ లిరిక్ రైటర్ గా చాలా కొంతమందికి మాత్రమే తెలియడానికి రీజన్ ఏంటి?
అంటే చాలా కొంతమందికి తెలియటానికి కారణం ఏమిటంటే చాలా కొంతమందికే పరిమితమైన పాటలు రాసి ఉంటాను నేను.
Okay.
Honest to be honest, it's not అదే మోడెస్ట్గా చెప్పట్లేదు, వెరీ మోడెస్ట్గా చెప్పట్లేదు నేనేమి. కొంతమందికే పరిమితమైన పాటలు నేను ఎక్కువ పరిధిలో రాయటం వల్ల, అంటే మనందరికీ తెలిసిన విషయమే, నేను ఎక్కువగా రాసినటువంటి పాటలన్నీ కూడా కొంత భావగర్భితమైన పాటలు, కొంత ఎప్పుడు చాలా హై లెవెల్ ఎమోషన్స్ ఉన్న పాటలు రాసున్నాను.
ఓకే.
సో సరదా సరదా పాటలు రాయకపోవటం వల్ల, ఎందుకంటే we will miss generations.
అలా కొన్ని పాటల వల్ల కొన్ని జనరేషన్స్కే మనం పరిమితం అయిపోతాం. అలా జరిగి ఉండొచ్చని నేను అనుకుంటున్నాను.
మీరే ఇలా చెప్పేస్తున్నారు. బట్ మీ సాంగ్స్‌లో లైక్ అంటే మెలోడియస్ బిగినింగ్ నుంచే ఉన్నాయి. అండ్ లవ్ సాంగ్స్ ఉన్నాయి. ఫీల్ గుడ్ సాంగ్స్ ఎన్నో ఉన్నాయి. లైక్ అంటే మీ సాంగ్స్ అనేసరికి బయట ఒక 'బేబీలో' చూస్తే 'దేవరాజు' సాంగ్ ఒకటి కానివ్వండి, లేకపోతే అండ్ ఒక 'హరోం హరాలో' చూస్తే టైటిల్ సాంగ్ కానివ్వండి, ఇలాంటి సాంగ్స్ మాత్రమే మీవి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. బట్ ఫ్రమ్ the beginning మీరు 'మైకల్' ఎప్పుడైతే స్టార్ట్ చేశారో అందులో మంచి feel good songs, love songs ఉన్నాయి. అండ్ లైక్ అంటే so many songs. And 'Pedakapu' movie అనేది అంత హైలైట్ అవ్వలేదు. బట్ అయినా కానీ అందులో లవ్ సాంగ్స్ రాశారు. అండ్ 'నన్నే తిట్టి ప్రాణం పోస్తున్నా' లాంటి హిట్స్ ఇచ్చారు మీరు. బట్ అయినప్పటికీ కూడా ఎందుకు కళ్యాణ్ చక్రవర్తి గారు అంటే లైక్ కంప్లీట్‌గా ఒక సాంస్క్రిట్ సాంగ్స్‌కి మాత్రమే మిమ్మల్ని పరిమితం చేశారు మొన్నటి వరకు?
అంటే ఏం లేదండి, మనం అవి రాసిన పరిమాణం, ఇవి రాసిన పరిమాణంలో ఉన్న వ్యత్యాసం బేసిక్గా. అవి మనం అవకాశం వచ్చినప్పుడు రాసాము, బట్ ఈ అవకాశం ఎప్పుడు మనకే ఇస్తారు.
ఓకే.
అందువల్ల నేను ఎక్కువ ఇదవటం.
<laughs>
అందులోనూ ఏంటంటే త్రివిక్రమ్ గారు లాంటి వారు, లేకపోతే బోయపాటి శ్రీనివాస్ గారు లాంటి వారు ఎప్పుడైతే మన గురించి, తమన్ గారు కానివ్వండి, వీళ్ళంతా మన గురించి అలా పోర్ట్రే చేసేటప్పటికి, అలా చెప్పేటప్పటికి జనరల్గా అంటే మనకు ఒకటి వస్తుందని అంటే ఇది రాదని కదా. ఇప్పుడు జనరల్గా మనకి మనం ముందుకు వెళ్ళే కొద్దీ ఏమవుతుంది, మ్యాథ్స్ లెక్చరర్ అంటాం. అంటే ఆయన చిన్నప్పటి నుంచి మ్యాథ్సే చదువుకొని ఉండడు, ఆయన అన్ని సబ్జెక్టులు చదువుకొని ఉంటాడు. మ్యాథ్స్లో ఒక చిన్న ఎక్స్పర్టిజం ఏదో వచ్చి ఉంటుంది, దానివల్ల ఆయన మ్యాథ్స్ ప్రొఫెషన్గా తీసుకొని ఉంటారు. కైండ్ వైజ్ అండి, ఇక్కడ కూడా అంతే. మనం అన్ని పాటలు రాయగలిగి అవకాశం వచ్చినప్పుడు అన్ని రకాల పాటలు రాసాము, కానీ ఆదరణ వేటికి వచ్చింది అనేటువంటిది ఇది. ఇప్పుడు మీరు అన్నారు ఇందాక వైరల్ వయ్యారి అన్నారు, అలాంటి పాట ఒకటి వచ్చి అలాంటి పాట ఒకటి నిలబడ్డప్పుడు అలాంటి పాట మనం రాయగలమని తెలుస్తుంది. అప్పటి వరకు ఆ పాట మనం రాయలేదని అనుకుంటారు అందరూ.
లైక్ అంటే సాంగ్స్ స్టార్ట్ చేశారు. మీన్ అంటే మాటల్లోకొచ్చారు. తర్వాత అండ్ తర్వాత ఇంకేమవుతున్నారనేది నేను ఇప్పుడే ఏమి రివీల్ చేయదలుచుకోలేదు.
<chuckles>
బట్ అయినప్పటికీ కూడా ఇండస్ట్రీలో మీరు వచ్చేటప్పుడే ఒక అంటే కొన్ని కండిషన్స్ పెట్టుకొనొచ్చారా అండి? లైక్ అంటే ఇండస్ట్రీలో ఉన్న టాప్ డైరెక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నన్ను ప్రతిదానికి ఇన్వైట్ చేసి నాతో వర్క్ చేయించుకోవాలి. అండ్ టాప్ మ్యూజిక్ డైరెక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నన్ను పిలవాలి అని చెప్పేసి మీరు ముందే అనుకోనొచ్చారా?
అలా అనుకోని రావటం ఏం లేదు కాదనండి. నేను బేసికల్గా ఏమిటంటే నా మొదటి నుంచి నాకున్నటువంటి, చిన్నప్పటి నుంచి నేను పెంపొందించుకున్న వ్యక్తిత్వం కానీ, నాకు అలవడినటువంటి ప్రవర్తన కానీ ఏమిటంటే, ఎప్పుడూ చిన్న కలలు కనే అలవాటు నాకు ఏ రోజు లేదు. నేను ఏ రోజు చిన్న కలలు కనలేదు, చిన్న కలలు కనటానికి అసలు ప్రయత్నమే చేయను. ఒకరోజు ఒకవేళ నువ్వు వెయిటింగ్ చేయటం తప్పదనుకుంటే నేనేమనుకుంటానంటే తిరుమల శ్రీవారి దగ్గర వెయిట్ చేయాలనుకుంటాను. ఎందుకంటే అట్లీస్ట్ దర్శనం అయితే ఏడుకొండల స్వామి దర్శనం అన్న అవుతుంది, అదర్వైజ్ ఎందుకు మనం ఉత్సవ విగ్రహాల దగ్గర ఎందుకు ఆగాలనుకుంటాను నేను.
సూపర్.
సో అలా జరగటం, ఆ పైన అమ్మ దయ అట్లా జరిగింది.
ఎక్కడి నుంచి వస్తాయి కళ్యాణ్ గారు ఈ మాటలన్నీ?
<chuckles> ఆ మాటలే వచ్చిన మాటలే అమ్ముకొని నమ్ముకొని తిరుగుతూ ఉన్నామండి.
<laughs> Because ఇక్కడ చూస్తే ఇండస్ట్రీలో ఉన్న టాప్ డైరెక్టర్స్ ఇటు బోయపాటి గారు కానివ్వండి, త్రివిక్రమ్ గారు కానివ్వండి, ఇద్దరు కూడా మోస్ట్ ఆఫ్ the times వాళ్ళతో వచ్చిన న్యూ పర్సన్ ఎవరైనా ఉన్నారు, ఎక్కువ వర్క్ చేశారు అంటే maybe that is you. And ఒక పక్క తమన్ గారు, ఒక పక్క డిఎస్పి గారు, ఇద్దరు కూడా లైక్ అంటే కళ్యాణ్ చక్రవర్తి గారు అనేసరికి ఒక స్పెషల్ రెస్పెక్ట్ ఉంటుంది. అట్ the same time వాళ్ళ మూవీస్లో ఒక ప్రత్యేకమైన సాంగ్స్ రాయాలి అంటే డెఫినెట్గా మిమ్మల్ని వాళ్ళు ఫస్ట్ గుర్తు చేసుకుంటారు. ఈవెన్ లైక్ అంటే నేను ఎప్పుడైనా ఈ ఇంటర్వ్యూ గురించి ఏదైనా కాల్ చేస్తే మీకు ఏదైనా సందర్భంలో సార్ ఎక్కడ సార్ అంటే అయితే చెన్నైలో ఉన్నా అంటారు, లేకపోతే తమన్ గారి దగ్గర ఉన్నాను అంటారు, లేదంటే బోయపాటి గారి దగ్గర ఉన్నాను అని చెప్పేసి చెప్తారు. వై అంటే ఇంతమంది ఇండస్ట్రీలో లైక్ అంటే ఇప్పుడు ప్రెసెంట్ ఎంతో మంది టాలెంటెడ్ లిరిక్ రైటర్స్ ఉన్నారు.
100%.
సో చాలా మంచి సాంగ్స్ ఇస్తున్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళు ఫస్ట్ ప్రయారిటీ మీకే ఇవ్వడానికి ఏదైనా రీజన్, మీరు ఏదైనా మ్యాజిక్ చేశారా?
మ్యాజిక్ ఏం లేదండి. అంటే నేను ఇప్పుడు ఏం నమ్ముతానంటే 100% ఇవ్వటం, ఆ నిమిషంలో ఉండటం, ఈ రెండు ప్రతి ఒక్క ఆర్టిస్ట్కి ఉండాల్సిన లక్షణాలని నేను నమ్ముతాను.
ఓకే.
100% ఇవ్వటం అందరూ ఇస్తారు, బట్ ఆ నిమిషంలో ఉండటం అనేది ఒకటి చాలా ముఖ్యమైనటువంటిది. అందుకనే ఆ నిమిషంలో నేను ఉండటం వల్ల చిన్న సౌలభ్యం ఏమిటంటే నేను కొంత కొంత వేగంగా రాస్తాను అనేది. వేగంగా రాయటం అంటే నేను ఏదో ఆ టార్గెట్ పెట్టుకొని 15 నిమిషాల పాట పూర్తి చేయాలి అలా ఏం లేదు.
అలా కూడా ఇస్తారంట కదా, మిడ్ నైట్స్ కాల్ చేసి మిమ్మల్ని మ్యూజిక్ డైరెక్టర్స్ అడిగిన టైంలో మీరు 15 నిమిషాల్లో కూడా ఇచ్చారంట కదా.
అలాగే అంటున్నానండి. అది ఆ టార్గెట్ కోసం రాయనండి. ఇప్పుడు అలా ఏంటంటే అసంకల్పితంగా అమ్మ దయ అట్లా జరుగుతుంది తప్పితే మనం ఏదో ఈ టైంలో మనకి పేరుంది బాగా మనం స్పీడ్గా రాస్తామని అటువంటి ఆ ఫాల్స్ దాంట్లో ఉండను నేను ఇప్పుడు. అండ్ మోర్ ఓవర్ ఏమిటంటే నాకు ఆ నిమిషంలో బ్రతకడం చాలా ఇష్టం, ఆ నిమిషంలో ఉండటం నాకు చాలా ఇష్టం. బహుశా ఆ క్వాలిటీ వాళ్ళకి ఇంకొంచెం నన్ను దగ్గర చేసి ఉండొచ్చు అని నేను అనుకుంటాను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.